V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana వీరనారి చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా ఈనాడు వారికి ఘనంగా నివాళులర్పించి వారిని స్ఫూర్తించుకున్నాం, వారిని స్మరించుకోవడం మన అందరికీ కూడా ఎంతో సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్సు, మా రజక సంఘ ప్రెసిడెంటు, అదేవిధంగా మా రజక సోదరులందరికీ అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా చాకలి ఐలమ్మ స్ఫూర్తి తెలంగాణ ఉద్యమం, అదేవిధంగా ఆనాటు రజాకర్లకు వ్యతిరేకంగా భూమి కొరకు, ముక్తి కోసం ఈనాడు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ. తెలంగాణ ఉద్యమం కూడా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి కేసీఆర్ గారు వారి స్ఫూర్తి వారిని స్మరించుకొని ఆనాడు ఉద్యమంలో మనం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత చాకలి ఐలమ్మను కూడా ఒక తెలంగాణ వీరవనిత, వారిని కూడా మనం అందరం కూడా అధికారికంగా కార్యక్రమాలు చేయాలి వారి పేరు మీద అని చేయడం జరిగింది. ఈనాడు నిజంగా కూడా ఇటువంటి వీరనారి అటువంటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అటు ప్రజల కోసం ఇటు మనందరి కోసం ప్రయత్నం చేసి వారి అడుగుజాడల్లో మనం కూడా అటువంటి స్ఫూర్తి నింపుకొని ఏ పని చేసినా కానీ వారిని స్మరించుకొని ఆ స్ఫూర్తితో ముందుకు సాగి ఈ తెలంగాణ పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో జరిగినటువంటి అభివృద్ధి, కానీ దురదృష్టం సరే ఏది జరిగినా కానీ రేవంత్ రెడ్డి పాలనలో మాత్రం ఇటు ఏ ఏ కులాలను కూడా గౌరవించేటట్లేరు. ఇటు చాకలి కావచ్చు, కుమ్మరి కావచ్చు, పద్మశాలి కావచ్చు, ముదిరాజు కావచ్చు, అన్ని కులాలను విస్మరించి పనిచేస్తూ ఉన్నాడు ఈనాడు. ఇప్పటికైనా కే కేసీఆర్ నాయకత్వం పనిచేసినటువంటి అన్ని కులాలకు ఏదైతే పనిచేసినామో ఈనాడు ఈ ప్రభుత్వం కూడా అదే స్ఫూర్తిని పనిచేయాలని కోరుకుంటూ మరోసారి చాకలి ఐలమ్మకు జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ గారు మంజుల రాజేంద్ర గారు, అలాగే వైస్ చైర్మన్ జంగిటి కనకరాజు గారు, అలాగే మా చాకలి రజక సంఘం తరపున మా మా శ్రీహరి గారు విచ్చేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారందరికీ మా రజకులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ రజకులకు మరొక్కసారి వందనాలు తెలియజేసుకుంటూ మనము ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరము వచ్చే ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కూడా మనకు జయంతి ఉంది. దానికి అందరం పెద్ద సంఖ్యలో హాజరై ఘన నివాళులు అర్పించి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని ఈ గవర్నమెంట్ను కోరుకుంటున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.